ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉపవాసం చేస్తున్నప్పుడు బలవంతుల వైపు చూడొద్దు, ఉపవాసం చేస్తున్నప్పుడు మనుషుల వైపు చూడొద్దు. రెండు, ఉపవాసం చేస్తున్నప్పుడు ధైర్యంగా ఆరాధన చేయండి. స్తోత్రం కలుగునుగా. ధైర్యంగా మనస్ఫూర్తిగా నా దేవుడు నాకు సహాయం చేస్తాడని కన్నీరొద్దు, బాధొద్దు, దుఃఖమొద్దు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ధైర్యంగా ఒక్క పాట మీరు పాడగలిగితే మనసులో ఎక్కడి నుంచి పాడాలి? మొదటి కొరింథీ పద్నాలుగు పద్నాలుగులో అంటాడు ఆయన, నీ మనసుతో పాడుదును, ఆత్మతో పాడుదును అంటాడు. మీరు కూడా అలా పండుకున్నప్పుడు అర్ధరాత్రి పూట ఏడవకుండా మనసులో పాట పాడుకోండి. యెహోవా నీ నామం అని పాడుకోండి, యుద్ధము యెహోవాదే అని పాడుకోండి, స్తోత్రం చెల్లించదుము అని పాడుకోండి, హల్లెలూయా స్తుతి మహిమ అని పాడుకోండి, హల్లెలూయా నమ్మకమైన దేవుడు అయ్యా నువ్వు అని చెప్పి పాడుకోండి. ఏదో ఒక పాట హృదయములో గాన ప్రతిగానములు జరుగుతుంటే ఉదయమున ప్రాకారములు కూలిపోవునుగాక, ఉదయమున శత్రు సైన్యమంతా కూలిపోవునుగాక, ఉదయమునే రోగములన్నీ కూడా కూలిపోవునుగాక, ఉదయమున జరగని కార్యములు జరుగునుగాక, ప్రతికూల పరిస్థితులు అనుకూలపరచబడునుగాక.